తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏదైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఎవరెవరికైతే ఇంకా కొత్త పింఛన్ డబ్బులు ఏవైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు ఇంకెవరెవరికైతే రావడం లేదో, సో ఆరు వారు ఏ ఈ అప్డేట్ చేసుకుంటే వారికి ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేది వస్తాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అవి అప్డేట్ ఏంటి ఏంటియో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని అయితే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఏ updates చేయించుకుంటే మనకైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు వస్తాయో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ కొత్త పింఛన్లకు ఏవైతే అర్హులైతే చాలామంది అయితే లేరు. సో ఈ అర్హత కలిగి ఉండి ఇంకా ఈ పింఛన్ డబ్బులు అయితే చాలామందికి అయితే వస్తలేవు అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని ఉద్దేశించుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ updates చేయించుకుంటే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి వస్తాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అవి ఏవేంటి అంటే, మొదటిగా ఈకేవైసీ ఏదైతే అప్డేట్ చేయించుకుంటే అయితే మనకు ఈ పింఛన్ డబ్బులు వస్తాయి అన్నట్లు చెప్పడం అనేది జరిగింది. సో ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిఐసి లింక్ అనేది చేయించుకుంటే ఈ కొత్త పింఛన్ డబ్బులకైతే వీరైతే అర్హులు ఉంటారు, వారికైతే ఈ కొత్త పింఛన్ డబ్బులు వస్తాయన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఇంకెవరెవరికైతే వస్తలేవో ఖచ్చితంగా ఈ అప్డేట్లు చేయించుకుంటే వస్తాయి అన్నట్లయితే మనకు చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.